అప్పటికప్పుడే స్నాక్స్ తయారు చేసుకోవాలని అనుకుంటే మన ఇంట్లో ఉన్న వాటితోనే ఇలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. హలో అండి, అందరికీ నమస్కారం. శనగపప్పు అనగానే మనకు పూర్ణాలు గుర్తుకు వస్తాయి. మనం పప్పు కూర తయారు చేసుకుంటాం, కానీ ఇలా స్నాక్స్ తయారు చేసుకోవడం చాలా తక్కువగా ఉంటుంది. ఇలా ఈవినింగ్ స్నాక్స్ తయారు చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటాయి. మన ఇంట్లో ఉండే కొబ్బరి ముక్కలతో ఈ శనగపప్పుతో ఈజీగా టేస్టీ అయిన హెల్దీ అయిన ఈవినింగ్ స్నాక్ తయారు చేయవచ్చు. ఒక కప్పు శనగపప్పు తీసుకొని నీళ్ళతో శుభ్రంగా కడిగి నీళ్ళు వేసి నాననివ్వాలి. ఒక గంట పాటు నానబెట్టుకుంటే సరిపోతుంది. మన ఇంట్లో కొబ్బరి ముక్కలు ఉంటే అవి తీసుకొని వాటిని తురిమి పెట్టుకోవాలి. శనగపప్పు పేస్ట్ తయారు చేసుకొని పచ్చిమిర్చి వేసి ఉప్పు వేసుకొని పేస్ట్ తయారు చేసుకోవాలి. అందులో సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, కొబ్బరినేమో సన్నగా తురిమి వేసుకోవాలి. జీలకర్ర, కొత్తిమీర, పుదీనా, కరివేపాకు సన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఉల్లికాడలు ఉన్నా కూడా వాటిని సన్నగా కట్ చేసి వేసుకోవచ్చు. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మొత్తం కలిసేంత వరకు కలుపుకొని స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకుని ఆయిల్ వేసుకొని అందులో ఇలా రౌండ్గా తయారు చేసి వేసుకోవాలి. మనకి ఏ సైజు కావాలన్నా చేసుకోవచ్చు. వడల్లాగా తయారు చేసుకోవచ్చు, పెద్దవిగా ఇలా చిన్న వడలు కూడా తయారు చేసుకోవచ్చు. చూడండి ఎంత బాగా వచ్చాయో. ఇందులో ఈ శనగపప్పు తగులుతూ ఉంటే చాలా టేస్టీగా ఉందండి. ఇలా తీసి సర్వ్ చేసుకోవచ్చు. ఇవి మిడిల్ ఫ్లేమ్లో పెట్టి కుక్ చేసుకోండి. హై ఫ్లేమ్లో పెడితే ఊరికైనా మాడిపోతుంది. ఇక మిడిల్ ఫ్లేమ్లో పెట్టుకోవచ్చు. మనకు పిండి అవసరం లేకుండా ఇలా అప్పటికప్పుడే ఇలా తయారు చేసుకోవచ్చు. చాలా టేస్టీ హెల్దీ ఈవినింగ్ స్నాక్. పిల్లలు పెద్దలు ఎంతో ఇష్టంగా తింటారు. ఇలా పప్పులతో తయారు చేసుకొని తింటే ప్రోటీన్ ఉంటుందండి పప్పుల్లో. చూడండి ఎంత బాగా వచ్చిందో, లోపల బయట ఎంత బాగా కుక్ అయింది చూడండి. Tasty recipe.